Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. త్వరలో వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్రంలో ఎవరైతే మహిళలు ఉంటారో ఇంటికి ఒక్కరికి సంబంధించి ప్రతి నెల కూడా వారి అకౌంట్లో అయితే పదిహేను వందలు అయితే జమ చేయబోతున్నారు. ఈ రకంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పొందొచ్చండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురావాలని అయితే చూస్తుందండి. ఇప్పటికే చూసుకుంటే కనుక చాలా వరకు సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కంప్లీట్ చేసి అయితే ఉందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఒక్కటే ఇంకా రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. దీంతో పాటు ఇక్కడ పీ ఫోర్ పథకం ఏదైతే ఉందో పీ ఫోర్ పథకం అనేది ఈ నెలలో అయితే రాబోతుందండి. ఈ నెలలో పీ ఫోర్ పథకంతో పాటే దీన్ని అనుసంధానిస్తూ aada bidda nidhi పథకం కూడా తీసుకొస్తానని అయితే చెప్పారు. అయితే aada bidda nidhi పథకం ఎగ్జాక్ట్లీ ఏ తేదీన రాబోతుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అదేవిధంగా aada bidda nidhi పథకానికి మహిళలు ఏమేమి డాక్యుమెంట్స్ అప్లై చేసుకోవాలి, ఎగ్జాక్ట్లీ ఎవరికి డబ్బులు వేస్తారు అనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మ్యాక్సిమం ఈ యొక్క వీడియో చూస్తే కనుక యూట్యూబ్లో మీరైతే ఇంకొక వీడియో అయితే చూసే ఛాన్స్ అయితే మీకైతే ఉండవసరం అవసరం అయితే లేదండి. ఎందుకంటే మ్యాక్సిమం డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఇందులో పర్టికులర్గా బిలో పవర్టీ లైన్లో ఉన్నవారు, దీంతోపాటు కటిక పేదరికంలో ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ పీ ఫోర్ పథకంలో ఎన్రోల్ అయ్యి అయితే ఉన్నారండి. ఇక్కడికి వీరికి మౌలిక వసతులు కూడా ఇక్కడైతే ఉండవండి. అంటే చాలామందికి అయితే ఇల్లు కూడా లేకపోవడం, అదేవిధంగా వారి యొక్క అవసరాలకి సంబంధించి వారికి ఏ అయితే నీడ్స్ ఉంటాయో బేసిక్స్ నీడ్స్ కూడా లేకపోవడం, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి కుటుంబాలన్నీ కూడా ఈ పీ ఫోర్ పథకంలో అయితే ఉన్నాయండి. ప్రభుత్వం తరపు నుంచి ఏమేమి సంక్షేమ పథకాలు వస్తాయో అవన్నీ కూడా ప్రభుత్వం అయితే వీరికైతే ఇస్తుందండి. అదేవిధంగా ఫర్దర్గా ఈ మెంటర్స్ని అయితే ఇందులో పీ ఫోర్ పథకంలో భాగం చేశారు కదండి. ఎవరైతే డబ్బు ఉన్నవారు, సంపన్నులు ఉంటారో వారు సంస్థలు కూడా అవ్వ అవ్వుండొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా సంస్థలు పెద్దవి ఉన్నాయనుకోండి, ఆ యొక్క సంస్థలు కూడా వీళ్ళనైతే దత్తత తీసుకుని వారికి ఏదో ఒకటి సాయం చేయవచ్చండి. అది నైపుణ్యం పరంగా కావచ్చండి, విద్యాపరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, ఇంకేదన్నా ఏ రకంగా సరే వారికి ఏమైనా బెనిఫిట్స్ అయితే చేకూర్చవచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే జస్ట్ మీడియేటర్గా ఉండి మానిటరింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ డబ్బు ఉన్నవారు, సంపన్నులు వారికి ఫస్ట్ బేస్లో ఈ నెల పంతొమ్మిదో తేదీన ఈ యొక్క పథకం అయితే లాంచ్ కాబోతుంది. ఆ తేదీ నుంచి అయితే ఫస్ట్ బేస్లో కొంతమందికి అయితే సహాయం అయితే చేయబోతున్నారండి. ఇదంతా కూడా మనకైతే ఒక వెబ్సైట్లో అయితే పెడతామని చెప్పారు. దాంట్లో మానిటరింగ్ అయితే మనకైతే చూపిస్తారు, ఎంతమంది లబ్ధి పొందారు, ఏమేమి సహాయం పొందుతున్నారని. బేసిక్గా మౌలిక వసతులు వారికి అయితే కల్పిస్తారని, దీని తర్వాత విద్యాపరంగా కల్పిస్తారండి. దీని తర్వాత చూసుకుంటే కనుక వారికి ఏమన్నా లేవంటే కనుక సంక్షేమ పరంగా అలాంటివన్నీ కూడా కల్పించడం అయితే జరుగుతుందండి. రాష్ట్ర ప్రభుత్వం పర్టికులర్గా ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఇస్తామని చెప్పింది. దీంట్లోనే భాగంగా ఆడబిడ్డ నిధి పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తామని అయితే హామీ ఇచ్చిందండి. వీళ్ళకి మర్జీ చేస్తూ తీసుకొస్తామని చెప్పారు. అంటే వారికి ప్రధానంగా aada bidda nidhi పథకం అనేది ఇస్తే కనుక వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవుతారని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. ఎందుకంటే ఈ యొక్క పథకం ద్వారా మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలకి ఒక్కరికి సంబంధించి రేషన్ కార్డు ఉన్నవారికి అయితే వీరికి పద్దెనిమిది వేలు అయితే సంవత్సరానికి అయితే పొందొచ్చండి. ఈ యొక్క పథకం ద్వారా ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే వీరికి అయితే వస్తాయండి. సంవత్సరానికి తొంభై సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే ఐదు సంవత్సరాలు గాను తొంభై వేలు ఈ యొక్క పథకం అమలైతే కనుక అందరికీ కూడా వస్తుందండి. ఈ రకంగా వీళ్ళు ఆర్థికంగా బలోపేతం అయితే అవుతారండి. కాబట్టి ఈ యొక్క పథకం అనేది వీరికి మెర్జ్ చేస్తూ తీసుకొస్తాం అనేది చెప్పారు. ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే జమ చేస్తామని చెప్పారు. కంటిన్యూగా మీకైతే డబ్బులు అయితే పడాలంటే కంపల్సరీ ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి పర్టికులర్గా ఈ documents అయితే ఈ యొక్క ఎలిజిబిలిటీస్ అయితే కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుందండి. అలా ఉంటే కనుక aada bidda nidhi పథకం అనేది మీకైతే ఖచ్చితంగా అయితే పడుతుందండి. సో ఈ యొక్క పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిదవ తేదీన ఈ యొక్క పథకం కోసం మనకైతే అనౌన్స్ చేయబోతున్నారు. ఎగ్జాక్ట్లీ ఈ నెల ఎండింగ్ నుంచి అయితే మనకి అప్లికేషన్ ప్రాసెస్ కూడా నడిపే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఖచ్చితంగా caste, income, date of birth certificates అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీంతో పాటు మీకు బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అది మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనేది రూల్ అయితే లేదండి. ఒకవేళ కనుక పోస్టల్ అకౌంట్ కూడా మీరు ఐపీబీ అకౌంట్ అయితే ఉంటుందో అది కూడా ఓపెన్ చేసుకుని పెట్టుకోవచ్చు. కానీ కంపల్సరీ ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండాలండి. అదేవిధంగా ఇతర ఏ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకున్నప్పటికీ కూడా మీకు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది దానికైతే లింకు అయితే అయ్యి ఉండాలి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారండి. అదైతే కంప్లీట్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి సో మీకు బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ చెక్ చేసినప్పుడు కంపల్సరీ కొన్ని రూల్స్ అయితే ఉంటాయండి. ఆ రూల్స్ అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారు. దీంతోపాటు మీకు రేషన్ కార్డు కూడా మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. రేషన్ కార్డు ఉన్నవారికే aada bidda nidhi పథకం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. రేషన్ కార్డులో ఎవరైతే కుటుంబ సభ్యులు ఉంటారో, ఎంతమంది అయితే ఉంటారో వారందరికీ సంబంధించి ఈ యొక్క సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది చెక్ చేయబడుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నా లేకపోతే గవర్నమెంట్ పెన్షనర్స్ ఉన్నా కూడా మీకైతే ఈ పథకం అయితే వర్తించదండి. కంపల్సరీ రేషన్ కార్డులో ఎవరైతే ఉంటారో వారి యొక్క అందరి ఇన్కమ్, యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉండాలి సంవత్సరానికి. అదేవిధంగా మంత్లీ ఇన్కమ్ చూసుకుంటే కనుక సిటీల్లో పన్నెండు వేలు, విలేజ్లో చూసుకుంటే కనుక పదివేల కింద అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఇన్కమ్ ఉంటేనే మీకైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లో బ్యాక్గ్రౌండ్లో రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేస్తుందండి. అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ వారి నేమ్స్ పైన కంపల్సరీ ఎవరైతే రేషన్ కార్డులు ఉంటారో వారందరి నేమ్స్ మీద చెక్ చేస్తారండి. ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది ఇండివిజువల్గా అయితే నమోదు అయితే అయ్యి ఉండకూడదు, అంటే రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ, మీకు అర్బన్ ప్రాపర్టీలు చూసుకుంటే పర్టికులర్గా వెయ్యి చదరపడుగులు దాటేసి అయితే మీకైతే ఉండకూడదండి. అర్బన్ ప్రాపర్టీ ఉంటే కనుక సొంత ఇల్లు ఉండొచ్చు, అది కూడా ఎంత ఉండాలంటే వెయ్యి చదరపడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది దాటి ఉంటే కనుక. ఇక వ్యవసాయ భూమి ఉంటే కనుక వ్యవసాయ భూమి అయితే మాగాని అయితే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక పది ఎకరాల లోపు ఉండొచ్చండి, పది ఎకరాలు దాటి ఉండకూడదు. ఒకవేళ కనుక రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా ఐదు ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఈ రూల్స్ అయితే చెక్ చేస్తుంది. ఇక అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది ప్రతి నెల కూడా మీరు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు కూడా యావరేజ్ అయితే తీసుకుంటుందండి. ఇలా యావరేజ్ తీసుకుంటున్నప్పుడు మీ యొక్క కరెంటు బిల్లు యూసేజ్ అనేది ఎక్కువ వచ్చిందనుకోండి, అంటే యావరేజ్ అనేది మూడు వందల యూనిట్లు దాటేసి ఎక్కువ వచ్చిందనుకోండి, అప్పుడు మీకైతే ఈ యొక్క aada bidda nidhi పథకం అయితే రాదండి. ఎందుకంటే సిక్స్ స్టెప్ బ్యాలెన్స్ అనేది మీకైతే ఫెయిల్ అవుతుంది కాబట్టి కంపల్సరీ పాస్ అవ్వాలంటే ఈ యొక్క సిక్స్ స్టెప్ బ్యాలెన్స్ అనేది చాలా జాగ్రత్తగా మీరైతే తనిఖీలు అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక్కడ ఈ సిక్స్ స్టెప్ బ్యాలెన్స్ అనేది బ్యాక్గ్రౌండ్లో చేస్తారండి. ఎలిజిబిలిటీ లిస్ట్లో మీ నేమ్ వస్తేనే మీకైతే పదకొండు డబ్బులు వస్తాయి, లేదంటే కనుక మీకు ఇన్ఎలిజిబుల్ పెట్టడం జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఒకసారి మీరు ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళారంటే మీకైతే ఈ పథకం డబ్బులు అనేది రావండి, గుర్తుపెట్టుకోండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ రకంగా ఈ యొక్క సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసుకుంటుంది. దీని తర్వాత ఏంటంటే ఈ యొక్క ఇన్కమ్ ఈ యొక్క aada bidda nidhi పథకం అనేది ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికైతే డబ్బులు వేయడం జరుగుతుంది. కంపల్సరీ ఈ యొక్క పథకం పొందాలంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఒక పథకం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకే ఉండవలసి అయితే ఉంటుందండి. అరవై సంవత్సరాలు వచ్చినా కూడా వారికైతే పథకం అయితే వర్తించదండి. ఇది క్లారిటీగా చెప్తున్నారు, అందరూ గుర్తుపెట్టుకోవాలి. యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలండి. యాభై తొమ్మిది సంవత్సరాలకి ఒక్కరోజు అటుపక్క వెళ్ళి అరవై సంవత్సరాలు మీకు వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క పథకం అనేది మీరు అప్లై చేసుకోవడానికి అయితే అనర్హత అయితే పొందుతారండి. కాబట్టి కంపల్సరీ ఎవరైతే మహిళలు ఉంటారో అందరూ కూడా చూసుకోండి మీ ఏజ్ అనేది ఎలా ఉంది ఏంటని చెప్పేసి. లేదంటే కనుక పర్టికులర్గా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వరకు ఉంటుంది కానీ అవకాశం మీ యొక్క మీ రేషన్ కార్డులోనే ఉన్నటువంటి ఎవరైతే మీ మా కూతురు ఉంటుందో వాళ్ళ పేరు మీద కూడా ఈ యొక్క పథకం అయితే పెట్టచ్చండి, వాళ్ళకు కూడా వస్తుందండి. ఇంటికి ఒక్కరికి వస్తుంది కాబట్టి ఇంట్లో ఎవరన్నా అప్లై చేసుకోవచ్చండి, గుర్తుపెట్టుకోండి. సో ఆడపిల్లలు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క అవకాశం అయితే ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఏజ్ అనేది కూడా యాభై తొమ్మిది సంవత్సరాలు దాకానే ఉండాలి, అరవై సంవత్సరాలు వచ్చినప్పటికి కూడా ఉండదండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఈ యొక్క aada bidda nidhi పథకం అయితే తీసుకురాబోతుంది.